ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటే సమాజంలో గాడి తప్పి అధర్మం రాజ్యమేలుతుంటే ఆ అధర్మాన్ని తప్పించి ధర్మాన్ని నిలబెట్టడం కోసం నేను యుగంలో యుగం యుగంలో పుట్టుకొని వస్తాను అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన విధంగా ఈ కాలంలో ధర్మంపై యుద్ధం చేయడానికి వచ్చాడు మన పవన్ కళ్యాణ్. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగవ తేదీన హైదరాబాద్ నగరంలో రాష్ట్రం విడిపోయిన ఆవేదనతో కలత చెందిన ఆయన మనోగతం నుంచి ఉద్భవించిన పార్టీయే ఈ జనసేన. జన అంటే ప్రజలు, సేన అంటే సైన్యం, అంటే జన సైన్యం అంటే ప్రజా సైన్యం. ప్రజాస్వామ్యంలో ప్రజా సైన్యమే పరిపాలించాలని అన్నది ఆయన ఆవేదన. రాజకీయంగా జనసేన పార్టీ చూస్తే ఇంతై వటుడింతై అనే విధంగా పార్టీ ప్రయాణం సాగింది. మొదట రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఎన్నికలు జరిగితే తెలుగుదేశం బీజేపీ పార్టీలకు అండగా నిలిచి తెలుగుదేశం ప్రభుత్వం స్థాపించడంలో కీలక పాత్ర వహించింది జనసేన. ఉద్దానం సమస్య దేశం నలుమూలలా తెలిసే విధంగా ఉద్దానం కిడ్నీ బాధితులను రక్షించాడు జనసేన. ఆశయం ఉన్న వాడికి ఓటమి భయం ఉండదు, పోరాటం ముందడుగు మాత్రమే ఉంటాయి. ఇలా ముందుకు వెళుతోంది జనసేన. టీడీపీ ప్రభుత్వంలో పాలనా విధానాల పట్ల జనసేన గళం వినిపించింది. పాలనా పరంగా ఉన్న విభేదాలను, ప్రభుత్వ చర్యలను ఎండగట్టింది. జనసేనాని ప్రముఖంగా లోక్ నాయక్ జై ప్రకాష్ నారాయణ్, శ్రీరామ్ మనోహర్ లోహియా, నాని పాల్కీవాలా, స్వామి వివేకానంద, నారాయణ గురు వంటి గొప్ప వ్యక్తుల స్ఫూర్తే జనసేన సిద్ధాంతాలకు మూలం. ఇలా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్నో సమస్యలపై గళం వినిపించింది జనసేన. ఒక్క అడుగుగా మొదలైన బాటసారికి ఒక్కొక్క అడుగు తోడవుతూ వచ్చాయి. అసలే చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది. ఇలాంటి పదజాలాలతో ఎంతో మందిని తన వైపు తిరిగి చూసేలా చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. నాకు దేశమే కుటుంబం, ప్రజలే కుటుంబ సభ్యులు, వారిని నమ్మి రాజకీయాల్లోకి వచ్చాను. వారు నా కోసం నిలబడతారనే నమ్మకం నాకు ఉంది. అదే స్ఫూర్తితో ఎన్నో కార్యకలాపాలు చేశాడు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో స్వయంగా ఎలక్షన్లో నిలబడి నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసింది జనసేన. అబద్ధం పాకినంత తొందరగా నిజం పాకదంటారు. నిజమే. అవినీతి పరులను అందలం ఎక్కించిన ఈ ప్రజలు జనసేనను జనసేనలో ఉన్న ఎంతో మంది నిజాయితీలను ఆదరించలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట డెబ్బై స్థానాలకు నూట యాభై స్థానాల్లో వైఎస్ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం పట్టం కట్టారు. అయినా నిలబడింది జనసేన. అధినేతను సైతం ఓడింపచేశారు. ఒక్క సీటు పార్టీతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. సహజంగానే రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాతే పవన్ కళ్యాణ్లో ఒక గుణాత్మకమైన మార్పు వచ్చింది. ఈ నాలుగు సంవత్సరాల్లో అనేక పోరాటాలతో, సేవలతో ఆంధ్రప్రదేశ్లో అసలైన ప్రతిపక్షం పాత్ర వహించింది జనసేన. అనంతపురం కౌలు రైతులు అక్రమ ఇసుక మాఫియాతో అక్రమ ఇసుక మాఫియాపై లాంగ్ మార్చ్, కర్నూలులో సుగాలి ప్రీతి అన్యాయంపై పోరాటం, హిందూ మనోభావాలు దెబ్బతిన్న అంతర్వేది రథధ్వంసంపై పోరాటం, రాజధాని రైతులకు అండగా పోరాటం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం, ఇలాంటి ఎన్నో పోరాటాలు చేసింది జనసేన. ఇలా పోరాటాలే కాకుండా సమాజ శ్రేయస్సు కోసం ఎన్నో సేవలు ఆయన సొంత ఖర్చుతో సొంత డబ్బును హెచ్చించారు. హుదూద్ తుఫానుకు విరాళం ఇచ్చారు. ఇండియన్ ఆర్మీకి కోటి రూపాయలు విరాళం, రాజధాని రైతుల మరణాలకు ముప్పై మూడు కోట్ల విరాళం, క్రియాశీలక సభ్యత్వం చేసుకున్న జన సైనికుల మరణాలపైన ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున సేవలు అందిస్తూనే ఉంది జనసేన. రాక్షస రాజ్యం ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాలుగా విచ్చలవిడిగా కక్షలు, దోపిడీ, అసమర్థ పాలన విముక్తి చెందించడానికి మరొక అడుగు ముందుకు వేశాడు జనసేనాని. పీకల్లోతుల్లో కూరుకుపోయిన టీడీపీని నేనున్నాను అంటూ చెయ్యి అందించి ఆపన్నహస్తం అందించింది జనసేన. ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి వామనావతారం ఎత్తింది జనసేన. జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమితో రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం స్థాపించడానికి కీలక పాత్ర పోషించింది జనసేన. నేను చేస్తున్న యుద్ధం నా కోసం కాదు, రానున్న తరాల భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అని తను తగ్గి ఈసారి బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వాల స్థాపనకు శ్రీకారం చుట్టింది జనసేన. ఇంతటి గొప్ప ప్రయాణం సాగిస్తున్న జనసేనకు, దానికి అండగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, జైన జన సైనికులకు జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.